Sri lakshmi pelliki చిరునవ్వు కట్నం, మా లక్ష్మి పెళ్ళికి మమతే పేరంటం అనే పాట యొక్క స్వరాలు ఈ వీడియోలో మనం నేర్చుకుందాము. జస్టిస్ చౌదరి అనే చిత్రంలోని ఈ పాట తాలూకు వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది, ప్రాథమిక సమాచారం. తర్వాత ఈ పాట శ్రీరాగంలో ఆడియో నాకు లభించింది. అందుకే నేను శ్రీరాగంలో రెండు శృతులు, నేను స్వరాలు కూడా అందుకే శ్రీరాగంలో రెండు శృతులు స్వరాలు తయారు చేసి మీకు వివరిస్తున్నాను. ఆరోహణ అవరోహణ. సరి మ పని స సని పదని పమ రిగరి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, కైసిక నిషాదము, హెచ్చు షడ్జము ఆరోహణ. అవరోహణలో హెచ్చు షడ్జమము, కైసిక నిషాదము, పంచమము, చతుశ్రుతి ద్వైతము, కైసిక నిషాదము, పంచమము, శుద్ధ మధ్యమము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జమము. సరే మ పని స సని పదని పమ రిగరి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, కైసిక నిషాదము, హెచ్చు షడ్జమము. అవరోహణలో హెచ్చు షడ్జమము, కైసిక నిషాదము, పంచమము, చతుశ్రుతి దైవతము, కైసిక నిషాదము, పంచమము, శుద్ధ మధ్యమము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జమము. సరే మ ప ని స సని పద ని ప మ రి గ రి స. నేను రెండు శృతుల్లో వాయించి మీకు చెప్తున్నాను. ఇది సంస్కృతిలో రాస్తాను కాబట్టి పన్నెండు శృతుల్లో మీరు ఏ శృతిలోనైనా సాధన చేయొచ్చు. స్వరాలు అవే ఉంటాయి, స్వరాలు మారవు అనమాట. మీరు నేర్చుకున్న సంగీత పరికరాన్ని బట్టి ఆ స్వరస్థానాలు మారుతాయి. ఆ స్వరస్థానాలు శ్రీరాగం తన స్వరస్థానాలు మీరు కీబోర్డ్ అయినా, హార్మోనియం అయినా, క్లారినెట్ అయినా, సాక్సోఫోన్ అయినా, వేన్ అయినా, వైలిన్ అయినా కూడా ఆ స్వరస్థానాలు ఆల్రెడీ నేర్చుకున్న మీకు తెలుసు కాబట్టి ఆ స్వరస్థానాల ప్రకారం మీరు ఏ శృతిలో నేర్చుకోవాలనుకుంటున్నారో ఆ శృతిలో శ్రీరాగం తనకు ఆరోహణ అవరోహణ ముందు మీరు తయారు చేసుకొని అప్పుడు ఈ స్వరాలు అందులో అప్లై చేస్తే మీరు చాలా సులువుగా నేర్చుకోగలరు.
పాప ప ప పని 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 ప పని సరి ని సా స పాప ప ప పని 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 ప పని సరి ని సా స రి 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 ని ని స స స స స ప ని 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 మ ప ప ప ప గ రి గ మ ప ప గ స గ రి స రి గ ప స గ రి స రి గ ప స. ఓపెనింగ్ పెట్టి ముందు చూద్దాం. ప ప ప ప ప ని ప ని ప ని ప ప ని స రి ని స స ప ప ప ప ప ని ప ని ప ని ప ప ని స రి ని స ప ని స రి ని స స రి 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 ని స స స స స ప ని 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 మ ప ప ప ప గ రి గ మ మ ప గ స గ రి స రి గ ప స గ రి స రి గ ప స. ఇప్పుడు పళ్ళకు వస్తున్నాము. మీరు ప్రారంభంలో కీబోర్డ్, హార్మోనియం లేదా ఇతర సంగీత పరికరాలు నేర్చుకునే విద్యార్థులైతే మీకు ఆ స్వరస్థానాల మీద పన్నెండు స్వరస్థానాలు మూడు స్థాయిల మీద అవగాహన ఉంటే ఈ పుస్తకాల ద్వారా మీరు ఆ సంగీత పరికరాలను అభివృద్ధి చేసుకోవచ్చు. అన్నమయ్య కీర్తన Notation బుక్, అలాగే ఇది అయ్యప్ప స్వామి భక్తుల యొక్క సీజన్ కాబట్టి అయ్యప్ప స్వామి భక్తి గీతాలు ఇరవై మూడు పాటలతో అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, అలాగే రాగా నేర్చుకునే అభిమానుల కొరకు రాగ సంచారం గమగమలు, ఓల్డ్ సాంగ్స్ ఘంటసాల గారి పాటలు, ఆ పాత మొదలైన బుక్స్ అందుబాటులో ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకొక పదిహేను పుస్తకాలు కూడా అందు అందుబాటులో ఉన్నాయి. మీకు క్రమక్రమంగా మీ యొక్క స్థాయిని బట్టి మీరు ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయిని బట్టి మీకు అనుకూలమైన పుస్తకాలు ఈ nine double five zero four eight double five eight nine అని నా నెంబర్ కాల్ చేసి మీరు పొందగలరు. ఇప్పుడు పళ్ళకు వస్తున్నాం. శ్రీలక్ష్మి పెళ్ళికి చిరునవ్వు కట్నం, శ్రీలక్ష్మి పెళ్ళికి చిరునవ్వు కట్నం, మహాలక్ష్మి పెళ్ళికి మమతే పేరంటం. పాని మప సాస నిస నీ పమ పాప నీ పమగ రి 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 సని నిని సగరి సాస.
పాని మప స స స ని స ని ప మ పాప నీ ప మ గ రే రే రి స ని నీ ప మ గ రే రే రి స ని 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 స గ రే స స ని ని స గ రే స స. చిగురులేసే సిగ్గు చీనాంబరాలు స స స మరే మా పాప పనిని దపమ పాప తడిసి కురిసే కళ్ళు నీ తలంబ్రాలు పని సరి నిస సరి స ని పప మ ప మ మ రి మ సరి స స. ఇక్కడ కింద ఎందుకు గీత పెట్టాను? పని సరి నిస సరి స, ఆ సరి స అనేది కొంచెం ఎక్కువ వేగంతో వాయించాలి, అందుకు గీత అనమాట. మూడు అక్షరాలు. పని సరి నిస సరి స ని పప మ ప మ మ రి మ సరి స స. శ్రీలక్ష్మి పెళ్ళికి చిరునవ్వు కట్నం పాని మ ప స స స నిస ని ప మ పాప మహాలక్ష్మి పెళ్ళికి మమతే పేరంటం నీ పమగ రే రి రి సని నిన్ను సగరి స స. ఇంతవరకు చెప్పుకున్నాం. స స స మ రే మ పాప స స స మ రే మ పాప పని ని ద ప మ పాప పని ని ద ప మ పాప పని సరి ని స సరి స ని ప ప పని సరి ని స సరి స ని ప ప మ ప మ మ రి మ సరి స స మ ప మ మ రి మ సరి స స. మళ్ళీ శ్రీలక్ష్మి పెళ్ళికి చిరునవ్వు కట్నం పల్లవి. పాని మ ప స స స పాని మ ప స స స నిస నీ ప మ పాప నిస నీ ప మ పాప నీ ప మ గ రి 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 స ని నీ ప మ గ రి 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 స ని నిన్ను సగరి స స నిన్ను సగరి స స. తర్వాత బీజం, ఒకటో బీజం. బీజం అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అంటే ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్ అన్నమాట, వాయిద్య సంగీతం. సగమ ప గమ ని ని ప పని సరి సని స స స. మళ్ళీ చెప్తాను. సగమ ప గమ ని ని ప పని సరి సని స స ని ప స స స స స స ని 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 the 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 మమ ప ప the the ని స ప.
సగమ ప గమ ని ప సగమ ప గమ ని ప పని సరి సని స స ని ప పని సరి సని స స ని ప స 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 ని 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 the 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 మమ ప ప the the ని స ప మమ ప ప the the ని స ప. కనుబొమ్మల నడుమ విరిగింది శివధనుసు మమ పాప పాప పప పనిని దపమ దప ప ప. కన్నుల్లో మెరిసింది కన్య సీత మనసు పని సరిరి మగ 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 సరిరి నేరి స స స రి స స స స. మమ పాప పాప పప మమ పాప పాప పప పనిని దప మ దప ప ప ప పనిని దప మ దప ప ప ప దప దప ప ప ప పని సరిరి పని సరిరి మగ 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 సరిరి ని రి స స స స సరిరి ని రి స స స స. ఆ రామచంద్రుడు నెలవంకనిస్తాడని, ఆ రామచంద్రుడు నెలవంకనిస్తాడని సద సదా దదా దద దని శరీరి దాని దశని దప దశ దప మప సద సదా దదా దద దని శరీరి దాని దశని దప సరిరే సని సరిరే సని పాని సమగరి స స స పొడిచింది ఓ చుక్క బుగ్గలో ఎప్పుడు అందాలకెందుకు గంధాల పూతలు. ఇందులో కొన్ని రిపిటేషన్ అంటే రెండోసార్లు అనమాట. అవి మీరు గమనించారు, పాట వింటే మీకు అర్థమైపోతుంది. ఎక్కడెక్కడ రెండుసార్లు రిపిటేషన్ ఉందో అవి నేను ఒకసారి ఇచ్చిన స్వరాన్ని మళ్ళీ ఇంకోసారి వాయించిస్తాను కాబట్టి సరే రెండుసార్లు అయిపోతుంది అనమాట. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ కూడా అందాలకెందుకు గంధాల పూతలు ఇలా రెండుసార్లు రిపిటేషన్ ఉంటుంది. అప్పుడు రెండుసార్లు కూడా ఇవే వాయిస్తారు. పస స ని స ని ద ప మ ప మ గ మ ప ని ద ప పస స స ని స ని ద ప మ ప మ గ మ ప ని ద ప అలాగనమాట. ఈ పాటలు ఎన్నిసార్లు ఎక్కడెక్కడ రిపిటేషన్ ఉన్నా అంటే రెండుసార్లు రిపీట్ అయినా కూడా మొదటిసారి ఏవైతే స్వరాలు ఇచ్చానో అవే మళ్ళీ వాయిస్తారనమాట. అది గమనించగలరు.
కళ్ళకే వెలుతురు మా పెళ్ళి కూతురు, ససగరి సని నిరసని పని మపగమరేరి ఈ పెళ్ళి కూతురు సారిని సారిని సాస. మళ్ళీ పల్లవి. శ్రీలక్ష్మి పెళ్ళికి చిరునవ్వు కట్నం, మహాలక్ష్మి పెళ్ళికి మమతే పేరంటం అన్నమాట. ఇక్కడ నుంచి చెప్పుకుందాం. ఆ రామచంద్రుడు చెప్పుకోవాలి కీబోర్డు పై. సదా సదా దదా దదా సదా సదా దదా దదా దని సరే దని సరే దాని దశ నిదప దాని దశ నిదప దశ దప మప దశ దప మప సద సదా దదా దద సద సదా దదా దద దని సరే దని సరే దాని దశ నిదప దాని దశ నిదప సరి రే సని సరి రే సని సరి రే సని సరి రే సని పాని సమగరి స స స పాని స గరి స స స పస స స స ని స ని ద ప పస స స స ని స ని ద ప మ ప మ గ మ ప ని ద ప మ ప మ గ మ ప ని ద ప స స గరి స ని ని ర స ని స స గరి స ని ని రి స ని పని మ ప గ మ రి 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 పని పని మ ప గ మ రి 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 స రి ని స స స స స రి ని స స స. శ్రీలక్ష్మి పెళ్ళికి చిరునవ్వు కట్నం, మహాలక్ష్మి పెళ్ళికి మమతే పేరంటం అని రెండు లైన్లు మళ్ళీ ఎక్కువ ఉంటుందన్నమాట. చివరిలో పర్లే మొత్తం రిపీట్ అవుతుంది, మధ్యలో మాత్రం ఈ రెండు లైన్లు వస్తున్నాయి, అది గమనించగలరు పాటలు. రెండో బీజం అంటే రెండు చరణం ముందు ఉండే మ్యూజిక్ అనమాట. స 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 సరి రే సని ని స స ని ద దని ని ద ప మా ద ని స ని ద ప స రి గ మ ప ద మ గ ని స స ప స ని మ మ మ ప స స స సరి మ గ. ఇక్కడ స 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 ఆరు జంట స్వరాలు. స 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 సరి రే సని సరి రే సని నిస స నిద నిస స నిద దని నీ దప దని నీ దప మాదాని స ని దప మాదాని స ని దప స రే గ గ ని స స ప స ని మమ ప స స స సరి మగ. వేటూరి గారు అద్భుతమైన రచన. ఎందుకంటే ఆడపిల్ల పుట్టినట్లు ఎంత ముద్దుగా పెరుగుతుందో అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఆ కన్నవారు అప్పగింతల్లో ఈ సాహిత్యాన్ని చాలా అద్భుతంగా మనకి వేటూరి గారు రచించి మనకు అందించారు. చాలా అద్భుతమైన సాహిత్యం ఇందులో ఉంది. అలాగే సంగీతం కూడా చాలా చక్కగా అందించారు చక్రవర్తి గారు. దానికి తగ్గట్టుగా గాయకులు కూడా గాయని గాయకులు పాడడం మనకి ఈ పాట చాలా చక్కగా మనకి అందుబాటులోకి రావడం జరిగింది. కాబట్టి అడగలేదు అమ్మనైనా ఏనాడు ఆకలని, చూసారు ఎంత అద్భుతమైన సాహిత్యం. అలుసు చేయవద్దు మీరు తానేమి అడగదని, ససరిగ పప మప మగరి పమగ సరి రే సని రి స స స స పపద ని స పపద ని సరి ని స ని ద పప పద ద ప మ ద ప ప ప ప అడగబోదు సిరి సంపదలు పపద సద స స స స స సద సద దరి సద పప ఏనాడు పెనిమిటిని దరి సద పప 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 దని ద పప. ఇక్కడ దావన్ అంటే శుద్ధదైతం అనే స్వరంగా ఇక్కడ ఉపయోగించడం జరిగింది, అది గమనించగలరు. అడిగేదొక ప్రేమ అనే పెన్నిధిని పప పప గ గ గ రి గ రి సని రి స స స స చెప్పలేని మూగ బాధ చెప్పకనే తెలుసుకో ప పాద పాగ చెప్పలేని మూగ బాధ చెప్పకనే తెలుసుకో పాద పాగ పాద పాగ పాద దశ నిద ప ప ప. ఇక్కడ కూడా దావన్ అనే స్వరం వచ్చిందనమాట. మాటలకే అందని మనసు సారి సరి సని సని the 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 చూపులతో తెలుసుకోవో సారిగ ప మప మగరి పమగ రెప్పవలే కాచుకో సారి సని రి స స స. శ్రీలక్ష్మి పెళ్ళికి చిరునవ్వు కట్నం మహాలక్ష్మి పెళ్ళికి మమతే పేరంటం అంటూ పల్లవి మొత్తం ఇక్కడ రిపిటేషన్ ఉంటుందన్నమాట. అది గమనించగలరు. అంటే పల్లవికి నేను ఇదివరకు ఏదైతే స్వరాలు ఇచ్చానో ఆ మొత్తం వాయిస్తారన్నమాట. ససరి గ ప మప మగరి పమగ ససరి గ ప మప మగరి మప మగరి పమగ సరి రే సని రి స స స స సరి రే సని రి స స స స పప ద ని సరి ని స ని ద ప ప ప ప ద ప ప ద ని సరి ప ప ద ని సరి ని స ని ద ప ప ని స ని ద ప ప ప the the ప మ ద ప ప ప ప ప the the ప మ ద ప ప ప ప ప ప ద స ద స స స స స స ద స ద ప ప ద స ద స స స స స స ద స ద దరి స ద ప ప దరి స ద ప ప ప ప ప ప ద ని ద ప ప ప ప ప ప ద ని ద ప ప. ఇది దావన్ శుద్ధ దైవతం అన్యస్వరము. ప ప ప ప ప ప గ గ గ ప ప ప గ గ గ రి గ రి స ని రి గ రి స ని రి స స స స రి స స స స పాద పాగ పాద పాగ పాద దశ ని ద ప ప ప పాద పాగ పాద పాగ పాద దశ ని ద ప ప ప సరి సరి స ని స ని the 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 సరి సరి స ని స ని the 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 సారి గ ప మ ప మ గ రి ప మ గ సారి గ ప మ ప మ గ రి ప మ గ సారి స ని రి స స స సారి స ని రి స స స. శ్రీలక్ష్మి పెళ్ళికి చిరునవ్వు కట్నం మహాలక్ష్మి పెళ్ళికి మమతే పేరంటం అంటూ పళ్ళ మొత్తం రిపీట్ చేస్తారన్నమాట. మీరు ఆన్లైన్ ద్వారా కీబోర్డ్ లేదా హార్మోనియం నేర్చుకోవాలనుకున్నా, లేదా ఇప్పుడు నేను చూ చూపించిన పుస్తకాలు, లేదా ఇంకా మిగిలిన పుస్తకాలు ఏమైనా మీకు కావాలన్నా ఇరవై పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. మీరు రెండేసి రెండేసి పుస్తకాలను తీసుకోవచ్చు. మీ యొక్క సామర్థ్యాన్ని బట్టి అన్ని పుస్తకాలు ఒకసారి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది పిల్లలకు సంగీతం నేర్పే సంగీత ఉపాధ్యాయులు కూడా ఈ మొత్తం బుక్స్ ఆర్డర్ పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి రాయడానికి సమయం ఉండదు కాబట్టి ఈ బుక్స్ ద్వారా పిల్లలకు నేర్పించడానికి అనుకూలంగా చాలామంది సంగీత ఉపాధ్యాయులు కూడా ఆర్డర్ పెట్టుకుని వాళ్ళే చెప్తున్నారు, మీరు సంగీత ఉపాధ్యాయులు మాస్టారు, మీరు పుస్తకాలు చాలా బాగా తయారు చేస్తారు, ఆ బుక్స్ పంపిస్తే ఇక్కడ పిల్లలకు నేర్పుతుందని చెప్తే చెప్తున్నారు. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది వారు అలా చెప్తుంటే. కాబట్టి మీరు బుక్స్ కావాలనుకున్నా, ఆన్లైన్ క్లాసులు కావాలనుకున్నా ఈ nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకొని మీరు చక్కగా సంగీతం ఇంట్లో కూర్చొని నేర్చుకోగలరు.